విదేశాలలో ఉద్యోగాలు కల్పిస్తామని విద్యార్థులను నమ్మించి మోసం చేయలేదని ముసారాంబాగ్లోని Visa Vision Consultancy director doctor Raghuveera Reddy తెలిపారు. ఇక విద్యార్థులు తమ సంస్థపై చేసిన ఆరోపణలను ఆయన కొట్టివేశారు. ఇంటర్ ఆపై చదువుకున్న విద్యార్థులకు జర్మనీ లాంగ్వేజ్లలో శిక్షణ ఇచ్చేందుకు వీసా విజన్ కన్సల్టెంట్ సంస్థను ఏర్పాటు చేశామని అన్నారు. ప్రస్తుతం తమ సంస్థలో చదువుకున్న విద్యార్థులు విదేశాల్లో మంచి హోదాలో, మంచి జీవితంలో స్థిరపడ్డారని వెల్లడించారు.
తక్కువలో వస్తుందని చెప్పేసి కొంతమందిని స్టూడెంట్స్ని వాళ్ళు సంస్థ వాళ్ళు ఒక ఏజెంట్లుగా తయారు చేసి మా రెండో బ్యాచ్ని మూడో బ్యాచ్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి నన్ను ఇంకా నష్టపరచాలి, పూర్తిగా నా సంస్థను కుప్పగూల్చి నన్ను నిర్వీర్యం చేసి నా సంస్థని స్టాప్ చేయాలని చెప్పి కంప్లీట్గా క్లోజ్ చేయాలని చెప్పేసి ఎన్నో విధాల సకల ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా వీళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. వెళ్ళి స్టూడెంట్స్ ఒక ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ వెళ్ళేసి పోలీస్ స్టేషన్ మలక్పేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు నా పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. I do not know A police station అయినా primary investigation, second party opinion, రెండు వైపులా న్యాయం అన్యాయం చూడాలి, నిజాలు తెలుసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ చేయాలి. I'm really feeling very irony. ఇంత ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్న డెవలప్డ్ ప్లేసెస్లో కూడా ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయి అంటే నేను చాలా బాధపడుతున్నాను. మన లా సిస్టమ్ ఎంత స్ట్రాంగ్ ఉండాలి, కానీ వీళ్ళు ఏ విషయం నన్ను తెలుసుకోకుండా అరెస్ట్ చేయడానికి వచ్చేసి ఎఫ్ఐఆర్ చేసి వచ్చేస్తే, అదృష్టవశాత్తు నాకు మంచి నెట్వర్క్ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి హైకోర్టు అడ్వకేట్ రాపోల్ భాస్కర్ గారిని అప్రోచ్ చేయడం జరిగింది.